హాయ్ అండి, పంజాబీ డ్రెస్ cutting and stitching అయితే చూపించమన్నారు కదా. ఫస్ట్ నేనైతే ప్యాంట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీ అనమాట. అంటే లోపల వచ్చేసి కుచ్చులు అవన్నీ ఏం పెట్టడం ఉండదు, ఓన్లీ సింగిల్ కటింగ్లో అయిపోతుంది. ఒక అర్ధ గంటలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కొత్త వారు కూడా చేయొచ్చు అనమాట. ఇప్పుడైతే క్లాత్ని చూస్తున్నారు కదా, మనమైతే 2 మీటర్ల క్లాత్ అయితే తీసుకుంటాం కదా ప్యాంట్కి వచ్చేసి. అలా తీసుకున్న క్లాత్ని నేను చూపించే విధంగా పొడుగు మడుచుకొని ఇలా 2 స్టెప్పులు అయితే మనమైతే ఈ క్లాత్ అయితే ఇలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా మన హైట్, ప్యాంట్ హైట్ని చూసుకొని క్లాత్ ఎంతవరకు మనకు అవసరం అనేది ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగానైతే క్లాత్ని అయితే పరచుకోండి. జాయింట్లు అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేలా చూడండి. అయితే నేను ఇప్పుడు ఈ కటింగ్లోనైతే మన దగ్గర ఉన్న ప్యాంటు కొలతతో, అంటే లెగ్గిన్ సైజ్ అయినా ఏదైనా సరే, ఈ అమ్మాయి అయితే లెగ్గిన్ లాగా ఉండాలక్క, నాకు ఈ లోపల కుచ్చులు లూజ్ లూజ్ అవన్నీ వద్దు, కొంచెం లూజ్ ఉంటే పర్లేదు కానీ లెగ్గిన్ లాగా ఉండాలి, అంత టైట్ ఉండకున్నా పర్లేదు అని చెప్పింది అనమాట. అయితే ఇప్పుడు కామన్గా మనము ప్యాంటు టాపు రెడీమేడ్గా కొనుక్కున్నప్పుడు ప్యాంట్ వస్తుంది చూడు, సేమ్ అదే విధంగా ఈరోజు అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను. సైజు మీ దగ్గర సైజు డ్రెస్ ఉంటే చాలు, పెద్ద టెన్షన్ ఏం పడే అవసరం లేదు, ఎంత కొలతలు తీసుకోవాలనే బాధ కూడా లేదనమాట. మన దగ్గర పాత ప్యాంటు మనకి ఏది కంఫర్ట్ ఉందో దాన్ని బట్టి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్లాత్ అయితే ఫోల్డ్ అయితే ఇట్లా 2 స్టెప్పులు అయితే ఫోల్డ్ చేసుకుంటాం కదా. ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఏమైతే 4 మడతలు వస్తుంది. ఓపెన్స్ మనకు ఆపోజిట్ ఉండాలి, ఈ జాయింట్ అనేది మనకు ఎదురుగా ఉండాలి. అలాంటప్పుడు మనకి ఈడ ఇప్పుడు క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మన దగ్గర ఉన్న సైజు పాయింట్ నడుము ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. చూసుకొని ఇప్పుడు మనకైతే ఈ ప్యాంట్ నాడబెట్టడానికైతే ఖర్చు కావాలి కదా, అంటే ఫోల్డింగ్ చేసి కుట్టయితే వేస్తూ ఉంటాం కదా, దానికోసం మనకు ఖర్చు కావాలి కాబట్టి ఈ ఖర్చు కోసం అయితే నేను మొత్తం లోపలికి అండ్ ఇటు మీద నుంచి మలవడానికని 2.5 ఇంచులు అయితే తీసుకున్నానండి. మార్కింగ్ అయితే వేసుకున్నాను నేను ఆల్రెడీ. అంటే నడుం దగ్గర మనం నాడబెట్టుకోవడానికి అనుకూలంగా ఉండడానికి అనేసి ఈ మార్కింగ్ అయితే వేసుకున్నాను. 2.5 మార్కింగ్ తీసుకోండి. ఒక హాఫ్ ఇంచు లోపలికి ఫస్ట్ మనం ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా, దానికోసం హాఫ్ ఇంచు, మిగతా 2 ఇంచెస్ అనేది మనకి పట్టి కోసం అన్నమాట. ఇట్లా మొత్తానికి 2.5 ఇంచులు అయితే మార్క్ అయితే వేసుకోండి. ఆ 2.5 వదిలేసి అక్కడి నుంచి వెళ్ళి ప్యాంట్ అయితే ఈ విధంగానైతే వేసుకోండి. 2.5 మార్క్ వదిలేసేయాలి, ఎందుకంటే అది మనకు ప్యాంటు నాడకు అవసరం పడుతుంది కాబట్టి అది వదిలేసుకొని దాని కింద నుంచి వెళ్ళి ఇప్పుడు సీదానే చూపిస్తున్నాను. మళ్ళీ ఇది కూడా నేను తిర్రమర అయితే తీయలేదు, అంటే ఉల్టా అయితే ప్యాంట్ తీయలేదు, సీదానే ఉంది చూస్తున్నారు కదా. ఇలా సీదా మనం కరెక్ట్ నీట్గా మడత పెట్టుకొని ఇట్లా క్లాత్ పరుచుకున్న తర్వాత నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకొని పరుచుకున్న తర్వాత దీని చుట్టూ నేను చూపించే విధంగా మార్క్ వేసుకోండి. ఇప్పుడు చాలామంది అంటే ఆల్రెడీ మన వీడియోస్ అయితే ఎక్కువ కొత్తగా నేర్చుకున్న వాళ్ళే చూస్తూ ఉంటారు, ఎందుకంటే సీనియర్లకు వేరే వీడియోస్ చూసే అవసరం లేదు కాబట్టి.
కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈజీ ప్రాసెస్ అనమాట. ఇట్లా మనం సీదా పాయింట్ కరెక్ట్ చూసుకొని వేసుకొని దాని చుట్టూ ఒక మార్కింగ్ అయితే ఇలా నేను చూపించే విధంగా వేసుకోండి. అయితే ఇక్కడ మీరు ఇక్కడ కిందికి వచ్చింది కదా అక్క అని అనుకోవచ్చు. ఆ ప్లేస్ వచ్చేసి అమ్మాయి ఆల్రెడీ ముందు పాయింట్ వేసుకున్నప్పుడు అక్క కొంచెం కింద ఎందుకు టైట్గా, అంటే ఈ వెడల్పులో కాదండి, ఇట్లా పైకి పాయింట్ ఇంకా కొంచెం పొట్ట మీదకి కట్టుకోవాలని అనుకున్నప్పుడు కింద పట్టేసినట్టుంది అక్క అన్నది. అందుకనేసి నేను ఒక 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా కిందికి అనేసి పెట్టాను. అంటే మనం పాయింట్ కొంచెం పైకి అన్నా సరే రావడానికి అనమాట. సేమ్ పాయింట్ ఎంత ఉందో మీరు కరెక్ట్ ఉంటే అదే కరెక్ట్ కొలతతో చూసి అయితే వేసుకోండి. ఒకవేళ మీరు లెగ్గిన్ తోటి కనుక కట్ చేసుకున్నట్టయితే లెగ్గిన్ కంటే ఒక 2 ఇంచెస్ దూరం పెట్టుకొని మార్క్ అయితే వేసుకోండి సేమ్. ఎందుకంటే లెగ్గిన్ స్కిన్కి టైట్గా పట్టినట్టు అవుతుంది కదా, సేమ్ లెగ్గిన్ లాగా మనకు కొంచెం కాళ్ళకడ మీదికి ఉండాలి, కొంచెం అట్లనే ఉండాలి, అదే మోడల్గా ఉండాలంటే మాత్రం మీరు లెగ్గిన్ వేసి లెగ్గిన్ కంటే ఒక 2 ఇంచెస్ లూజ్ పెట్టండి. అంటే ఖర్చు కాదు, నేను ఖర్చు కాకుండానే చెప్తున్నాను, ఎందుకంటే స్కిన్ టైట్ ఉంటుంది పాయింట్ కాబట్టి ఒక 2 ఇంచులు లూజ్ పెట్టుకొని చుట్టూ ఇదే విధంగా మార్క్ అయితే వేసుకోండి. కింద మనం ఫోల్డింగ్ కాళ్ళ దగ్గర వచ్చేసి కింద ఫోల్డింగ్ చేయడానికి కావాలి కదా, దాన్ని అయితే పెద్దగా అవసరం లేదని చెప్పింది అమ్మాయి అయితే. ఎందుకంటే మన లెగిన్కి చిన్న పట్టే ఉంటుంది కదా, దానికోసం ఒక 1 ఇంచు కాళ్ళ దగ్గర వచ్చేసి 1 ఇంచు మార్క్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇప్పుడు నేను మార్క్ వేసేది ఓన్లీ ఇక్కడ మధ్యలో కాళ్ళ మధ్యలో వరకు అయితే ఏం చేయాలంటే ఒక 1 ఇంచ్ వరకు అయితే మార్క్ వేసుకోండి ఇక్కడ. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి బాగా ఎక్కువ ఉంటే మనకు ముందు మధ్యలో వచ్చేసి ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ ప్లేస్ వచ్చేసి ఏం చేయాలంటే ఒక 1 ఇంచ్ గ్యాప్ తోటి ఖర్చు మార్క్ అయితే వేసుకోండి. ఈ మధ్య నుంచి వెళ్ళి కింది వరకు వచ్చేసి 2 ఇంచెస్ మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, కిందికి వచ్చేసి 2 ఇంచెస్ ఉంది మధ్యలో నుంచి వెళ్ళి, పైన నుంచి మధ్యలో వరకు 1 ఇంచ్ మార్క్ అయితే వేసుకున్నాను అనమాట. ఇలా మనం కరెక్ట్ నీట్గా చూసుకొని మార్క్ వేసుకొని మనం ఇప్పుడు ఉన్న క్లాత్ను మనం ఎట్లా మార్కింగ్ చేసుకున్నామో అట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి పాయింట్ కుట్టడము. కాకపోతే ఏంటంటే కుచ్చుల పాయింట్ ఉంటుంది, అంటే పట్టాల పాయింట్ లాంటి పాయింట్ కావాలంటే అది కటింగ్ వేరే ఉంటుంది. ఇప్పుడు కామన్గా ఇప్పుడు అమ్మాయిలు అందరు ఇట్లనే వేసుకుంటారు. మనం రెడీమేడ్ డ్రెస్సులు కొన్నా కూడా మనకు పాయింట్లు ఇట్లనే వస్తున్నాయి కదా, మళ్ళీ అందులో లెగ్గిన్స్ వేసే అలవాటు అయిపోయింది కాబట్టి, స్కిన్ టైట్ పాయింట్లు వేసే అలవాటు అయింది కాబట్టి ఇలాంటి పాయింట్లు ఈజీ మెథడ్. ఇప్పుడు చాలా వరకు మనకు వచ్చే డ్రెస్సులకైతే ఇదే కటింగ్ తోటి పాయింట్లు అయితే ఉంటున్నాయి. మీకు ఈజీ ప్రాసెస్ కాబట్టి నేను సైజు ఉన్న మీ దగ్గర ఉన్న సైజ్ డ్రెస్ తోటి అయితే ఈజీ కట్ చేసుకోగలుగుతారని అయితే నేను ఈ విధంగానే మీకైతే చూపిస్తున్నాను. మీరు మళ్ళీ ఎవరైనా కామెంట్ చేసినట్టయితే ఏ సైజ్ వరకు ఎంత మార్కింగ్ పెట్టుకోవాలనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలోనైతే చూపిస్తాను అనమాట. ఇట్లా మొత్తానికైతే ప్యాంట్ కట్ చేసుకోండి. ప్యాంట్ కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది చూడండి. మీరే చూస్తే అసలు మీరు చూసి కుట్టిర్రంటే ఒకసారి ట్రై చేసిర్రంటే ఇది ఇంత ఈజీయా, దీనికోసమైనా ఎన్ని రోజులు టెన్షన్ పడ్డామని అయితే మీరు అనుకుంటారు అనమాట. ఇప్పుడు మొత్తానికైతే మనమైతే స్టిచ్చింగ్ అయితే చూసేద్దాం అబ్బా. స్టిచ్చింగ్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ మనం ఎక్కడ జాయింట్ చేసుకోవాలంటే నడుం దగ్గర. నడుం ఇప్పుడు రెండే పీసులు అయినాయి చూసారు కదా. అదే పట్టాల పాయింట్ అయితే 4 3 పీసులు అయితే ఉంటాయి అన్నమాట పట్యాల ప్యాంట్కి అయితే. దీనికైతే 2 పీసులు అయినాయి. ఇప్పుడు పైన ఏం చేయాలంటే ఈ ఒక హాఫ్ ఇంచు వరకు ఫోల్డ్ చేసుకొని అయితే ఇలా కుట్టేసుకోండి. ఎందుకంటే మనం ఇట్లా ఖర్చు కోసం అన్నట్టుగా ఫస్ట్ కొంచెం పెడతాం కదా, మనం నడుము దగ్గర నాడ పెట్టుకోవడానికి అయితే క్లాత్ ఉండాలి కదా, దానికోసం అనేది ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా కుట్టు వేసుకోండి. క్లాత్ ఫోల్డింగ్ చేసేసి సేమ్ 2 పీసులు, 2 కాళ్ళ పీసులే ఉన్నాయి కదా, దాన్ని బట్టి పీసులు అంటే మళ్ళీ నవ్వకండి, ఇందులో వచ్చేసి ఇంత మేక కాళ్ళు అనుకునేరు, అది కాదు, ఓన్లీ మన ప్యాంట్ పీసులు అనమాట. అయితే ఇవి వచ్చేసి నడుం దగ్గర మాత్రమే కుట్టు వేసుకోండి. హాఫ్ హాఫ్ ఇంచు తోటి ఫస్ట్ కుట్టు వేసుకోండి. ఇలా చూసుకుంటూ జాగ్రత్తగా వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు మార్జిన్ పెట్టుకొని అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకొని అయితే కుట్టేసుకోండి. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచు లోపలికి పోతుంది, దానిపైన నుంచి ఇంకొక హాఫ్ ఇంచు వచ్చింది అనమాట. అంటే ఎందుకంటే క్లాత్ అనేది మనకు పోగులు అనేది మళ్ళీ బయటికి రావద్దు అనమాట. మనం నాడబెట్టినప్పుడు కూడా లోపల నుంచి దారాలు వెళ్ళి కుట్టు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అన్నట్టు. అట్లా కాకుండా ఉండాలంటే హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకొని దాన్ని ఇంకో హాఫ్ ఇంచు ఫోల్డ్ చేస్తే ఈ విధంగానైతే కుట్టు వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఈ స్టిచ్చింగ్ చేసేది ఉంది కదా, ఒక వన్ సైడ్ వచ్చేసి ఏం చేయాలంటే ఒక 4 ఇంచెస్ వరకు ఇలా కొంచెం కుట్టు మళ్ళీ హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకొని అయితే ఇలా ఒక 4 ఇంచెస్ పొడుగు వరకే గ్యాప్ ఉండాలి కదా, ఆ గ్యాప్ కోసం అనమాట.
మనం నాడబెట్టడానికి
ఈ 4 ఇంచెస్ ఎందుకు పెట్టారు, అంత గ్యాప్ అవసరమా అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు ఈ గ్యాప్ ఇలా 4 ఇంచెస్ మనం ఇట్లా కుట్టేసుకున్న తర్వాత మనం నడుం పట్టి ఇంకా జాయింట్ చేయలేదు అంటే ఫోల్డింగ్ నాడబెట్టడానికి ఫోల్డింగ్ అనేది మనకు కంప్లీట్ కాలేదు కాబట్టి ఫస్ట్ ఈ 4 ఇంచుల వరకు అయితే మనం కొంచెం ఫోల్డ్ ఒక పావు ఇంచు అలా ఫోల్డ్ చేసుకుంటే హాఫ్ ఇంచు, ఒకటి పావు ఇంచు ఫస్ట్ ఫోల్డ్ చేసి తర్వాత ఇంకో ఫోల్డింగ్ చేస్తే హాఫ్ ఇంచు అవుతుంది కదా, అలాగనమాట. ఫోల్డ్ చేసి మనం కొంగులు సేమ్ ఎట్లా కుడతామో అదే గ్యాప్ తోటి కొంగు కుట్టినట్టు ఒక 4 ఇంచుల పొడుగు అయితే కుట్టేసేయండి. కుట్టిన తర్వాత ఇప్పుడు 2 పీసులు కలిపి జాయింట్ చేయండి. అంటే ఎక్కడ సైడు మీరు ఇక్కడ నాడ కట్టుకునే సైడ్ 4 ఇంచులు జాయింట్ చేసినాం కదా, అక్కడ కాదు, వెనక సైడ్ క్లాత్ ఉంటుంది, అంటే ఇంకో సైడ్ ఓపెన్ క్లాత్ అనేది దానికి అవి రెండు కలిపి జాయింట్ చేసుకోండి. అంటే బ్యాక్ సైడ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను చూపించే స్టిచ్చింగ్ వచ్చేసి పైనుంచి వెళ్ళి వెన్నుపూస నుంచి వెళ్ళి మధ్యలోకి వస్తుంది అనమాట ఆ కుట్టు. ఇదైతే నాకు చెప్పడానికి కొంచెం అంత ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావట్లేదు, నాకు తోచిన విధంగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు. ఇప్పుడు మీకు అది చూస్తే అర్థమవుతుంది కదా, కొంచెం కెమెరా అనేది జరిగింది, లేకపోతే మొత్తం క్లియర్గా వచ్చేది. అయితే ఇలా ఇప్పుడు ఎక్కడ కుట్టేస్తున్నాను చూడండి, నేను 4 ఇంచెస్ అయితే కుట్టేసుకోవాలని చెప్పిన కదా, అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ మనం 1 ఇంచు ఫోల్డ్, 1 ఇంచు 1 ఇంచు వరకు ఫోల్డ్ చేసుకొని ఇలా మొత్తం నడుము, ఇది మొత్తం నడుము పట్టి అనమాట, నాడ పెట్టడం కోసం ఇది నడుము పట్టి ఇలా చూస్తున్నారు కదా, 1 ఇంచు కరెక్ట్ చూసుకొని మనం మార్కింగ్ ఎట్లా వేసుకున్నామో దాని ప్రకారం 1 ఇంచు ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టేసుకుంటే మనకు నాడ పెట్టేటప్పుడు కంఫర్టబుల్గా ఉంటాయి. ఎందుకంటే కొంచెం టైట్ పెట్టిర్రు అనుకో నాడ జరగడానికి, లేదంటే మనం పాయింట్ వేసుకోగానే టైట్గా నాడ గుంజినా కూడా అంత ఫాస్ట్గా రాదనమాట. ఇట్లా మినిమం 1 ఇంచు గ్యాప్ అయితే ఉండాలి నాడ పెట్టే ప్లేస్ వచ్చేసి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మనం 4 ఇంచ్ తోటి కుట్టు వేసుకోవాలని చెప్పలేదా, ఇది వచ్చేసి మనం నాడగట్టే ప్లేస్లో ఉంటుంది అన్నమాట. ఇప్పుడు అక్కడ ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకున్న తర్వాత ఒక 1 ఇంచు కింది నుంచి వెళ్ళి ఇలా కుట్టు వేసుకుంటే మన పాయింట్ కంప్లీట్ అయిపోయినట్టేనబ్బా. ఇలాగనమాట. చూసారా, మనం మార్కింగ్ ఎలా వేసుకున్నామో అదే మార్కింగ్ నుంచి వెళ్ళి మనం కింది వరకు కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఎక్కడ స్టిచ్ చేయాలో చూడండి, కాళ్ళ దగ్గర. ఇప్పుడు కాళ్ళ దగ్గర అయితే మనం మార్కింగ్ అయితే ఒక 1 ఇంచ్ అయితే వేసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ అనేది హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ fold చేసుకుంటే ఆ 1 ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు అంటే మనం లెగ్గిన్ కింద సైడ్ వచ్చేసి ఎంత వస్తుంది మా అంటే హాఫ్ ఇంచే వస్తుంది. హాఫ్ ఇంచ్ వరకు నేను లెగ్గిన్ సైజ్ తోటే చూపిస్తున్నాను. ఇదే విధంగా ఇంకొక లెగ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఎక్స్ట్రా ఇప్పుడు మనం వేరే పాయింట్లు అయితే పట్యాల పాయింట్ లాంటిది అయితే మినిమం ఒక 1 ఇంచు 1.5 ఇంచు వరకు కింద కాలు దగ్గర వచ్చేసి చాలా పెద్ద పట్టి పెడతారు. కానీ ఈ అమ్మాయి ఏమనిందంటే కాలు మన ఆమె కాలు పాయింట్ వేసుకున్న తర్వాత మడిమె పైకే ఉండాలని చెప్పింది. ప్యాంట్ వచ్చేసి సేమ్ మనం రెడీమేడ్ ప్యాంట్ కొంటే ఎట్లా వస్తున్నాయో అదే విధంగా రావాలక్క అని చెప్తే దాన్ని బట్టే నేనైతే ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. మీరు లెగ్గిన్ యూజ్ చేసుకొని సేమ్ తీసి ఇలా కుట్టేసేయచ్చు ఈజీగా, అసలు డౌట్ అనేదే లేకుండా మీరైతే కొత్తగా నేర్చుకునేటోళ్ళు అయితే ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఇంకా డౌట్ ఉంటే కొంచెం చిన్న పిల్లల ప్యాంట్ తీసుకొని అయినా ట్రై చేయొచ్చు. ఇలా మనం మెజర్మెంట్ సారీ కాళ్ళ దగ్గర లూజ్ ఎంత మార్కింగ్ వేసుకున్నాం అక్కడి నుంచి మనమైతే ఇలానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా మధ్యలోకి వచ్చేసరికి అంత గ్యాప్ అయితే తీసుకోకండి, ఎందుకంటే మధ్యలోకి వచ్చేసరికి తక్కువనే మనం ఎట్లా మార్కింగ్ వేసుకుని ఇక్కడ వచ్చేసి మధ్యలో ఓన్లీ హాఫ్ ఇంచ్ వరకు పెట్టుకోండి, ఎందుకంటే అది మధ్యలో టైట్గా పట్టేసినట్టు అయ్యి కుచ్చుల్లాగా వస్తుంది అనమాట. మధ్యలో వచ్చేసి ఒక హాఫ్ ఇంచు వరకు ఉంటే సరిపోతుంది. మిగతాది వచ్చేసి 1.5 ఇంచ్ అయితే మనం మార్కింగ్ అయితే తీసుకున్నాం. 1 ఇంచు 2 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. టైట్ లూజుని బట్టి మనకు కావాలంటే మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది లెగ్గిన్ సైజులో మనమైతే కుడుతున్నాం కాబట్టి. నేనైతే ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉండే విధంగానే నేను ఒక 1.5 ఇంచు 2 ఇంచుల వరకు అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట.
అదేవిధంగా ఇంకొక హాఫ్ ఇంచు గ్యాప్ తోటి అయితే ఇలా కుట్టు అయితే వేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్నాక మన పాయింట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనబ్బా. చాలా ఈజీ ప్రాసెస్, అసలు గింతేనా అని అంటారు మీరైతే. ఒక్కసారి కుట్టిరంటే భయం లేకుండా కుట్టుకుంటారు. కొత్తగా నేర్చుకునేటోళ్ళకి ఈజీ ప్రాసెస్లోనైతే నేను చూపించాను. మళ్ళీ వేరే వేరే కామెంట్లు అయితే వేయకండి అబ్బా. ఈజీ ప్రాసెస్లో పాయింట్ కంప్లీట్ అయ్యే విధంగానైతే చూపించాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా నేర్చుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు పాయింట్లు మొత్తం ఇవే కుట్టించుకుంటారు. అదేవిధంగా వాళ్ళు కొనే రెడీమేడ్ డ్రెస్సులకు కూడా ఇవే పాయింట్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అని అయితే ఖచ్చితంగా చెప్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే like and share, subscribe, comment కూడా చేయండి. ఎందుకైనా మంచి మీ అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకోవడానికి.